Hi friends, welcome to Devansh Study Circle. T S భౌతిక రసాయన శాస్త్రంలో పది యూనిట్లు చెప్పుకున్నాం. పదకొండో యూనిట్లో మొదటి వీడియోను మీ ముందుకు ప్రొద్దున తీసుకువచ్చాను. అయితే ఈ పదకొండవ యూనిట్లో యూనిట్ చాలా పెద్ద ఉంది కాబట్టి మొదటి వీడియోని మీ ముందుకు తీసుకువచ్చాను. ఇప్పుడు రెండవ వీడియో అంటే పార్ట్ బి, రెండు భాగాలుగా విభజించడం జరిగింది ఈ యొక్క లెసన్ని, నక్షత్రాలు, సౌర కుటుంబం. సో ఇప్పుడు గ్రహాల గురించి మనం తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ నక్షత్రం. సూర్యుడు మరియు దాని చుట్టూ తిరిగే అంతరిక్ష వస్తువులను అన్నింటిని కలిపి సౌర కుటుంబం అంటాం. సౌర కుటుంబంలో గ్రహాలు, తోకచుక్కలు, ఆస్టరాయిడ్లు, ఉల్కలు వంటి అనేక అంతరిక్ష వస్తువులు ఉన్నాయి. సూర్యునికి ఆ అంతరిక్ష వస్తువులకు మధ్య గల గురుత్వాకర్షణ బలం వల్ల అవి సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. భూమి కాక మరో ఏడు గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. సూర్యుని నుండి గల దూరాన్ని బట్టి గ్రహాలు వరుసగా బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు, బృహస్పతి, శని, యురేనస్, తర్వాత నెప్ట్యూన్. ఓకే, మొదటగా సూర్యుడు. సూర్యుడు గురించి మనం తెలుసుకుందాం. సూర్యుడు అతి దగ్గరలో ఉన్న నక్షత్రం. మనకు అతి దగ్గరలో ఉన్న నక్షత్రం సూర్యుడు. సూర్యుడు అత్యంత ఉష్ణం మరియు కాంతిని నిరంతరంగా వెదజల్లుతాడు. భూమిపైనున్న వివిధ శక్తి రూపాలకు సూర్యుడే ప్రధాన వనరు. భూమికే గాక మన సౌర కుటుంబంలో సౌర కుటుంబంలోని మిగిలిన అన్ని గ్రహాలకు కాంతిని, ఉష్ణాన్ని ఇచ్చే ప్రధాన వనరు సూర్యుడే. తర్వాత గ్రహాలు, ప్లానెట్స్. గ్రహాలు కూడా నక్షత్రాల వలె కనిపిస్తాయి, కానీ వాటికి స్వయంగా ప్రకాశించే శక్తి లేదు లేదు లేదు. గ్రహాలు తమపై పడిన సూర్యకాంతిని పరావర్తనం చెందించి వెలుగుతున్నట్లు కనిపిస్తాయి. ప్రతి గ్రహం సూర్యుని చుట్టూ ఒక ప్రత్యేకమైన మార్గంలో పరిభ్రమిస్తుంది. ఈ మార్గాన్ని కక్ష అంటారు. ఒక గ్రహం సూర్యుని చుట్టూ ఒకసారి తిరిగి రావడానికి పట్టే కాలాన్ని పరిభ్రమణ కాలం అంటాం. సూర్యుని నుండి గ్రహాలకున్న దూరం పెరుగుతున్న కొలది వాటి పరిభ్రమణ కాలం పెరుగుతుంది. గ్రహాలు సూర్యుని చుట్టూ పరిభ్రమించడమే గాక తమ అక్షం చుట్టూ తాము బొంగరం వలె తిరుగుతాయి. ఒక గ్రహం తన చుట్టూ తాను ఒకసారి తిరగడానికి పట్టే కాలాన్ని భ్రమణ కాలం అంటాం. ఏ అంతరిక్ష వస్తువు అయినా మరొక దాని చుట్టూ తిరుగుతూ ఉంటే దానిని ఉపగ్రహం అంటాం. చంద్రుడు భూమికి ఉపగ్రహం. మానవ నిర్మిత ఉపగ్రహాలు అనేకం భూమి చుట్టూ తిరుగుతున్నాయి. వీటిని కృత్రిమ ఉపగ్రహాలు అంటాం. మొదటగా బుధుడు. గ్రహాల గురించి తెలుసుకుందాం. బుధుడు బుధుడు సూర్యునికి అతి దగ్గరగా ఉన్న గ్రహం. బుధుడు సౌర కుటుంబంలో అతి చిన్న గ్రహం. సూర్యునికి అతి దగ్గరగా ఉండటం వలన అది సూర్యుని ప్రకాశంలో కలిసిపోయి ఉండటం చేత దాన్ని మనం చూడటం చాలా కష్టం.
సూర్యోదయానికి కొద్ది సమయం ముందు కానీ సూర్యాస్తమయం వెంటనే కానీ దిగ్మండలంకు దగ్గరలో దీనిని మనం చూడవచ్చు. భూవ్యాసంతో పోల్చినప్పుడు బుధగ్రహ వ్యాసం జీరో పాయింట్ త్రీ ఎయిట్. బుధగ్రహం సూర్యుని నుండి సుమారు ఐదు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బుధగ్రహ పరిభ్రమణ కాలం సుమారు ఎనభై ఎనిమిది రోజులు. బుధగ్రహానికి ఉపగ్రహాలు లేవు. ఓకే, శుక్రుడు ఇప్పుడు భూమికి దగ్గరగా ఉన్న గ్రహం శుక్రుడు. శుక్రుడు ఆకాశంలో కనబడే అన్ని గ్రహాలలోకెల్లా ప్రకాశవంతమైనది. శుక్రగ్రహం తూర్పు నుండి పడమరకు తిరుగుతుంది. శుక్రుడు ఆకాశంలో కొన్నిసార్లు తూర్పు వైపు సూర్యోదయం కన్నా ముందుగాను, కొన్నిసార్లు పడమర వైపు సూర్యాస్తమయం తర్వాత కనబడుతుంది. అందుకనే ఇది నక్షత్రం కాకపోయినప్పటికీ దీనిని వేగు చుక్క, మార్నింగ్ స్టార్, సాయంకాల చుక్క, ఈవినింగ్ స్టార్ అనే రెండు పేర్లతో పిలుస్తారు. శీతాకాలపు తొలి రోజుల్లో దీనిని రాత్రివేళ చూడడానికి ప్రయత్నించడం మంచిది. భూవ్యాసంతో పోల్చినప్పుడు శుక్రగ్రహ వ్యాసం జీరో పాయింట్ నైన్ ఫైవ్. శుక్రగ్రహం సూర్యుని నుండి సుమారు టెన్ పాయింట్ ఎయిట్ కిలో కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శుక్రగ్రహ పరిభ్రమణ కాలం సుమారు రెండు వందల ఇరవై ఐదు రోజులు. శుక్రగ్రహానికి ఉపగ్రహాలు లేవు. నెక్స్ట్ భూమి, ఎర్త్, మూడో గ్రహం. సౌర కుటుంబంలోని గ్రహాలన్నింటిలో జీవాన్ని కలిగి ఉన్న గ్రహం భూమి మాత్రమే. సూర్యునికి తగిన దూరంలో ఉండటం, భూమిపై సరైన ఉష్ణోగ్రత ఉండటం, నీరు, వాతావరణం ఉండటం, వీటిని ఆవరించి ఓజోన్ పొర ఉండటం వంటివి భూమిపై జీవాన్ని నిలిపి ఉంచాయి. భూమిపైనున్న నేల మరియు నీటి వల్ల కాంతి వక్రీభవనం చెందటం వలన అంతరిక్షం నుండి చూసినప్పుడు భూమి నీలి ఆకుపచ్చ రంగులో కనిపిస్తుంది. భూమి ఒక ఉపగ్రహం మాత్రమే కలిగి ఉంది. భూగ్రహ వ్యాసం పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు. భూగ్రహం సూర్యుని నుండి సుమారు పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భూగ్రహం పరిభ్రమణ కాలం సుమారు మూడు వందల అరవై ఐదు రోజులు. తర్వాత కుజుడు లేదా అంగారకుడు, నాలుగో గ్రహం, మార్స్ అంటాం. సౌర కుటుంబంలో భూకక్షకు బయట వైపున్న ఉన్న గ్రహాలలో మొదటిది అంగారకుడు. అంగారకుడు కొద్దిగా ఎరుపు రంగులో కనబడడం చేత దీనిని అరుణాగ్రహం అంటాం. భూవ్యాసంతో పోల్చినప్పుడు అంగారక గ్రహ అంగా అంగారక గ్రహ వ్యాసం జీరో పాయింట్ ఫైవ్ త్రీ. అంగారక గ్రహం సూర్యుని నుండి సుమారు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంగారక గ్రహం పరిభ్రమణ అంగారక గ్రహ పరిభ్రమణ కాలం సుమారు ఆరు వందల ఎనభై ఏడు రోజులు. అంగారక గ్రహానికి రెండు ఉపగ్రహాలు కలవు. ఓకే, నెక్స్ట్ గురుడు, బృహస్పతి, జూపిటర్ అని కూడా అంటాం. సౌర కుటుంబంలోకెల్లా అతిపెద్ద గ్రహం అంటే ఐదో గ్రహం బృహస్పతి. భూమి పరిమాణంతో పోల్చి చూస్తే బృహస్పతి పదమూడు వందల రెట్లు పెద్దది.
బృహస్పతి ద్రవ్యరాశికి భూద్రవ్యరాశికి మూడు వందల పద్దెనిమిది రెట్లు మాత్రమే. బృహస్పతి తన చుట్టూ తాను అతి వేగంగా తిరుగుతుంది. బృహస్పతి చుట్టూ ప్రకాశవంతమైన వలయాలున్నాయి. బృహస్పతి గ్రహం భూవ్యాసం కంటే పదకొండు పాయింట్ ఒకటి తొమ్మిది రెట్లు పెద్దది. బృహస్పతి గ్రహం సూర్యుని నుండి సుమారు డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బృహస్పతి గ్రహ పరిభ్రమణ కాలం సుమారు పన్నెండు సంవత్సరాలు. బృహస్పతి గ్రహానికి సుమారు యాభై ఉపగ్రహాలు కలవు. తర్వాత శని, సాటర్న్. బృహస్పతి తర్వాతి గ్రహం శని. శని గ్రహం పసుపు వర్ణంలో కనిపిస్తుంది. శని గ్రహం చుట్టూ ఉన్న వలయాలే దీని ప్రత్యేకత. శని గ్రహం భూవ్యాసం కంటే నైన్ పాయింట్ ఫోర్ జీరో రెట్లు పెద్దది. శని గ్రహం సూర్యుని నుండి సుమారు ఒక వంద నలభై రెండు పాయింట్ ఏడు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శని గ్రహ పరిభ్రమణ కాలం సుమారు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు సంవత్సరాలు. శని గ్రహానికి సుమారు యాభై మూడు ఉపగ్రహాలు కలవు. తర్వాత యురేనస్. శుక్రగ్రహం వలె యురేనస్ కూడా తూర్పు నుండి పడమరకు తిరుగుతుంది. అన్ని గ్రహాలు పడమర నుండి తూర్పుకు తిరుగుతాయి, కానీ శుక్రుడు తర్వాత యురేనస్ తూర్పు నుండి పడమరకు తిరుగుతాయి. యురేనస్ గ్రహం యొక్క అక్షం అత్యధికంగా వంగి ఉండటం ప్రత్యేకత. యురేనస్ గ్రహం అక్షం వంపు కారణంగా అది తన చుట్టూ తాను తిరగడం అనేది దొర్లుతున్నట్లుగా కనిపిస్తుంది. యురేనస్ గ్రహం భూవ్యాసం కంటే నాలుగు పాయింట్ జీరో ఫోర్ రెట్లు పెద్దది. యురేనస్ గ్రహం సూర్యుని నుండి సుమారు రెండు వందల ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యురేనస్ గ్రహ పరిభ్రమణ కాలం సుమారు ఎనభై నాలుగు సంవత్సరాలు. యురేనస్ గ్రహానికి సుమారు ఇరవై ఏడు ఉప ఉపగ్రహాలు కలవు. తర్వాత నెప్ట్యూన్. నెప్ట్యూన్ లాస్ట్. నెప్ట్యూన్ గ్రహం అతి చివరి గ్రహం. నెప్ట్యూన్ గ్రహం భూవ్యాసం కంటే త్రీ పాయింట్ ఎనిమిది ఎనిమిది రెట్లు పెద్దది. నెప్ట్యూన్ గ్రహం సూర్యుని నుండి సుమారు నాలుగు వందల నలభై తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నెప్ట్యూన్ గ్రహ పరిభ్రమణ కాలం సుమారు ఒక్క వంద అరవై ఐదు సంవత్సరాలు. నెప్ట్యూన్ గ్రహానికి సుమారు పదమూడు ఉపగ్రహాలు కలవు. నెప్ట్యూన్ మొదటి నాలుగు గ్రహాలైన బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు మిగిలినవి కంటే సూర్యునికి అతి దగ్గరగా ఉన్నాయి. మిగిలినవి వీటిని అంతర్గ్రహాలు అంటాం. తర్వాత నెప్ట్యూన్ అయిపోయింది. ఇప్పుడు అంతర్గ్రహాలు అంటే ఇవి. అంతర్గ్రహ వీటిని అంతర్గ్రహాలు అంటాం. అంతర్గ్రహాల ఉపగ్రహాల సంఖ్య చాలా తక్కువ. అంగారక గ్రహ కక్షకు బయట వైపునున్న గురుడు, శని, యురేనస్, నెప్ట్యూన్ గ్రహాలు అంతర్గ్రహాల కంటే సూర్యునికి అత్యంత దూరంలో ఉన్నాయి. వీటిని బాహ్య గ్రహాలు అంటాం. బాహ్యగ్రహాల చుట్టూ వలయాలు ఉంటాయి. బాహ్యగ్రహాల ఉపగ్రహాల సంఖ్య ఎక్కువ. రెండు వేల ఆరు ఆగస్టు ఇరవై ఐదు నాటి వరకు మన సౌర కుటుంబంలో గ్రహాలు తొమ్మిది అని చెప్పుకునేవాళ్ళం. రెండు వేల ఆరు ఆగస్టు ఇరవై ఐదు వరకు. అప్పటి తొమ్మిదవ గ్రహం ప్లూటో అంతర్జాతీయ అంతరిక్ష సమాఖ్య ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ ఇరవై ఆరవ జనరల్ అసెంబ్లీలో ప్లూటోను గ్రహం కాదని నిర్ణయించడం జరిగింది. ఎందుకనగా Pluto cleared the నైబర్హుడ్ తోటి గ్రహాల కక్షలకు ఆటంకం కలిగించరాదన్న విషయాన్ని నియమాన్ని ఉల్లంఘిస్తున్నది. ప్లూటో కొన్ని సందర్భాల్లో నెప్ట్యూన్ కక్షలోకి ప్రవేశిస్తుంది. అంగారకుని గురించి అధ్యయనం చేయడానికి అమెరికా దేశానికి చెందిన National Aeronautic and Space Administration NASA అనే సంస్థ రెండు వేల పదకొండు నవంబర్ ఇరవై ఆరున మార్స్ సైన్స్ ల్యాబొరేటరీ అనే మిషన్ను ప్రారంభించింది. క్యూరియాసిటీ అని పిలువబడే రోవర్ రెండు వేల పన్నెండు ఆగస్టు ఆరున అంగారకునిపై దిగింది. క్యూరియాసిటీ అంగారకుని ఉపరితలంపై గల శిలలోని మూలకాలను అధ్యయనం చేస్తుంది. ఇది అంగారకునిపై నీటి జాడను కనుగొంది. సూర్యుని వాసం సూర్యుని వ్యాసం పదమూడు వేల పదమూడు లక్షల తొంభై రెండు వేల కిలోమీటర్లు. భూమి వ్యాసం పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు. చంద్రుని వ్యాసం మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. సూర్యుని నుండి భూమికి గల దూరం పదిహేను కోట్ల కిలోమీటర్లు. భూమి నుండి చంద్రుని గల దూరం భూమి నుండి చంద్రుని గల దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు. కుజుడు, గురుడు గ్రహ గ్రహ కక్షల మధ్య గల విశాలమైన ప్రదేశంలో అనేక చిన్న చిన్న వస్తువులు, శిలలు సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంటాయి. వీటిని ఆస్టరాయిడ్లు అంటాం. అతిపెద్ద టెలిస్కోప్ల సహాయంతో మాత్రమే మనం ఆస్టరాయిడ్లను చూడగలం. తోక చుక్కలు కూడా సౌర కుటుంబంలో భాగమే. ఇది సూ ఇవి సూర్యుని చుట్టూ అతి దీర్ఘ వృత్త కక్షలలో పరిభ్రమిస్తుంటాయి. అందువల్ల వీటి పరి పరిభ్రమణానికి చాలా ఎక్కువ కాలం పడుతుంది. తోకచుక్క సాధారణంగా కాంతివంతమైన తల మరియు తోక కలిగి ఉన్నట్లు కనబడుతుంది. తోకచుక్క తోక కలిగి ఉన్నట్లు కనబడుతుంది. తోకచుక్క సూర్యుని సమీపిస్తున్న కొలది దాని తోక పొడవు పెరుగుతుంది. తోకచుక్క యొక్క తోక ఎల్లప్పుడూ సూర్యునికి వ్యతిరేక దిశలో ఉంటుంది. ఏలి అనబడే తోకచుక్క డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. ఇదే ఇది చివరిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో కనబడింది. ఏలి తోకచుక్క తిరిగి రెండు వేల అరవై రెండవ సంవత్సరంలో కనిపిస్తుంది. ఆకాశంలో రాత్రి వేళ రాత్రి వేళ వెన్నెల అతి తక్కువగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఉన్నట్లుండి వెలుగు చారలు కనిపించి ఆరిపోతాయి. ఇవి చుక్కలు నక్షత్రాలు సాధారణంగా ఇవి నక్షత్రాలు సాధారణంగా ఇటువంటి వాటిని చుక్క తెగిపడింది అంటుంటారు. వీటిని ఉల్కలు అంటాం. ఉల్కలు అత్యంత వేగంగా ప్రయాణిస్తుండడం వలన భూవాతావరణం యొక్క ఘర్షణ కారణంగా బాగా వేడెక్కి మండిపోయి ఆవిరైపోతాయి. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ ఉల్కలు అతిపెద్దగా ఉండటం వల్ల అవి మండిపోతాయి. ఆవిరయ్యేలోపు భూమిని చేరుతాయి. ఇలా భూమిని చేరిన ఉల్కను ఉల్కాపాతం అంటాం. భారతదేశం మొదటిసారిగా ప్రయోగించిన ఉపగ్రహం Aryabhata. INSAT, I R S, Kalpana one, EDSAT మొదలైనవి భారతదేశం ప్రయోగించిన మరికొన్ని ఉపగ్రహాలు. ఓకే, ఇంతవరకు టిఎస్ భౌతిక రసాయన శాస్త్రం పదకొండవ యూనిట్ లో ఉన్నటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను పార్ట్ వన్, పార్ట్ టూ రూపంలో. ఇక పన్నెండవ యూనిట్ ఒక యూనిట్ మిగిలింది. ఆ యూనిట్ను కూడా మరొక వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.